సెక్రటరీ గారి దగ్గర నుంచి లెటర్ వచ్చింది. నేను ఏం బేస్ చేసుకుందంటే, మన చీఫ్ జస్టిస్ గారు ఒక మ్యాటర్ డీల్ చేస్తూ, మోటార్ వెహికల్ యాక్ట్ సంబంధించిన మ్యాటర్ డీల్ చేస్తున్నప్పుడు ఫైండ్ అవుట్ ఏం చేశారంటే, హెడ్ గేర్స్ అంటే హెల్మెట్స్ లేకుండా డ్రైవ్ చేయడం వల్ల నెంబర్ ఆఫ్ డెత్స్ జరుగుతున్నాయని. సో దానివల్ల అది బేస్ చేసుకుని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే DLSA వాళ్ళందరికీ స్టేట్ మొత్తం ఓవరాల్గా ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారంటే, అవేర్నెస్ క్యాంప్, అవేర్నెస్ క్రియేట్ చేయమని చెప్పి, మస్ట్ అండ్ షుడ్గా అందరూ కూడా టూ వీలర్ డ్రైవరే కాదు, పిలియన్ రైడర్ కూడా, పిలియన్ రైడర్ అంటే తెలుసు కదా, బ్యాక్ కూర్చున్న వాళ్ళు కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి అని. సో అందరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా హెల్మెట్ వేసుకొనే డ్రైవ్ చేయాలి. అర్థమైందా? విజయలక్ష్మి గారు, మీరు హెల్మెట్ లేకుండా వస్తున్నట్టున్నారు, నేను అబ్జర్వ్ చేశాను. ఆ అమ్మాయి వేసుకుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా హెల్మెట్, ఎందుకంటే number of 3402 deaths is only because of helmets అండి, యాజ్ పర్ the statistics. ఆ జడ్జ్మెంట్లో క్లియర్గా రాశారు. 3700 and odd deaths జరుగుతుంటే దాంట్లో 3402 deaths only because of non using of helmets. So ఎంత కేర్ఫుల్గా ఉండాలి మనం, ఎందుకంటే తల చాలా సెన్సిటివ్. ఇక్కడికి ఏమైనా డ్యామేజ్, చిన్న మిషన్ అయినా కూడా మనం అంతే, ఇంకా చనిపోవడమే కదా. కాబట్టి కంపల్సరీగా మస్ట్ హెల్మెట్ ధరించుకోవాలి. హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయొద్దు. అట్ the same time వెనకాతల ఎవరైనా పిలియన్ రైడర్ కూడా అలవాటు చేయాలి మనం నెమ్మది. అదేదో కొంచెం అంటే కొంచెం షైగా ఫీల్ అవుతూ ఉంటారు. మస్ట్ అండ్ should బెంగళూరులో మస్ట్ అండ్ షుడ్గా పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ వేసుకోవాలి బెంగళూరులో. మన దగ్గర మన స్టేట్లో అయితే ఏం లేదు, కొంచెం హెల్మెట్ మామూలు వేసుకోవడానికి జుట్టు చెరిగిపోద్దా లేకపోతే ఏమిటా అని ఫీల్ అయిపోతూ ఉంటారు, ఎస్పెషల్లీ లేడీస్ అయితే. కానీ అది కాదు, మన సేఫ్టీ ఇంపార్టెంట్. మనం సేఫ్గా ఉండాలంటే మస్ట్ అండ్ షుడ్గా హెల్మెట్ ధరించుకోవాలి. ఇప్పుడిప్పుడే నెమ్మదిగా కొంచెం డెవలప్ అవ్వాలన్నమాట. పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ కంపల్సరీగా ఇవ్వాలి. గబుక్కుని పొరపాటున ఏమైనా యాక్సిడెంట్ జరిగిందంటే మనం సేఫ్గా ఎలా ఉంటాం అంటే హెల్మెట్ పెట్టుకుంటే సేఫ్గా ఉంటాం, ఎక్కడ ఇంజురీ జరగదు. కాబట్టి చేతులకి కాళ్ళకి అంటే not a big issue, నెమ్మదిగా రికవర్ అయిపోతాం. కానీ హెడ్ is main part. దానికి ఏమైనా డ్యామేజ్ అయిందంటే ఇంకా అంతే, మనం లైఫ్ ఇంకా పోయినట్టే. కాబట్టి ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. అవేర్నెస్ క్యాంప్ మీతోనే స్టార్ట్ చేసాం కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా హెడ్ గేర్స్ వేసుకొని ట్రై చేయండి. At the same time pillion rider మీ వెనకతలు ఎవరినైనా కూర్చోబెట్టుకున్నా కూడా వాళ్ళకి కూడా హెల్మెట్ వేసుకొని కూర్చోబెట్టండి. మళ్ళీ అక్కడ కోర్టులో కూడా చెప్పాలి సార్, అక్కడ అందరికీ అడ్వకేట్స్కి.
ఎక్కడ?